Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను. Friday రొటీన్ వ్లాగ్ అయితే మీకు షేర్ చేద్దాం అనిపించి ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అన్నమాట. లేవగానే మార్నింగ్ చాయ్ పెట్టేసుకుందామని చెప్పేసి చాయ్ పెట్టుకుంటున్నాను. బయటంతా కడిగేసి, చిమ్మేసి, ముగ్గెట్టేసి అన్నీ వచ్చేసానులేండి. తర్వాత ఇంకా చాయ్ అయితే పెట్టుకుంటున్నాను. పిల్లలు ఇంకా లెగలేదు, లేపాలి. మరీ లేట్గా లెగుస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి ఇంకొంచెం అలవాటు చేయాలి కదా, స్కూల్ దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం అల్లం ఇలాచి దంచి వేసుకుంటున్నాను. ఆల్రెడీ మా టీవీలో ఈ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి. బట్ ఏంటంటే ఫ్రెష్గా ఉండే అల్లం ముక్క దంచి వేసుకుంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే ఇంకా బాగుంటుందని చెప్పేసి దంచి వేసుకుంటున్నాను అన్నమాట. ఇంకా దోశ వేయడానికి పిండి తీసి బయట పెట్టేశాను. ఇంకా లేచాక వాళ్ళిద్దరికి వేసి చేసేయాలి. నెక్స్ట్ ఇంతలోపు మాట్లాడుతుండే లోపలే లవ్లీ లేచి బ్రష్ చేసుకుంటుంది. ఇంకా లవ్లీకి ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పేసి, ఇంకా ఈ రోజు డే 2 కదా, సారీ డే 1 కదా, పికిల్ ఒకసారి కలపాలన్నమాట. నిన్న పెట్టాను కదా, ఈ రోజు ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా 3 డేస్ మనం ఓపెన్ చేస్తూ కలుపుతూ మళ్ళీ అలా స్టోర్ చేసి పెట్టేసుకుంటే బాగా మగ్గిపోతుందండి. ఆవపిండి, మెంతిపిండి, అలాగే కారం, ఉప్పు అన్నీ బాగా పట్టేస్తాయన్నమాట ఆవకాయకి. ఎంత బాగా కుదిరిందంటే అసలు నిజంగా చాలా బాగా కుదిరిందండి. ఇది డే 1 కదా, సో కొంచెం ఇంకా మగ్గలేదు, అప్పుడే అలా మగ్గుతుందిలేండి. అందులోనూ నిన్న నేను ఈవినింగ్ పెట్టా కదా, అందుకోసం అని చెప్పేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను అన్నమాట. ఒకసారి ఇప్పుడు చెక్ చేసుకొని ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే కనుక ఇప్పుడు వేసేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ వేసినా యూజ్ ఉండదు, కానీ ఇప్పుడు వేసుకుంటే అది సరిగా పట్టేస్తుంది. బాగా కలిపేసి దాన్ని లిడ్ పెట్టేసి ఇంక పక్కన పెట్టేసి వచ్చేసాను. ఇంతలోప టీ అయితే బాగా మసిలిపోయాయి. ఇంకా నేను చాయ్ వేసేసుకుంటున్నాను. అండ్ లవ్లీకి కూడా 2 కప్స్ పెట్టాను. హరిగారు లేరు కదా అనుకుంటున్నారు కదా మీరు, అనుకున్నారు కదా ఎవరికబ్బా అని. లవ్లీ తాగుతుంది అందుకోసం అని చెప్పేసి లవ్లీకి కొన్ని చాయ్ అయితే పోసేస్తున్నాను. అడిగాను ఇంకా తాగుతావా లేదా అంటే తాగుతా మమ్మీ అన్నది. ఇంక సరే అని చెప్పేసి ఇంకా కొన్ని ఇచ్చేస్తున్నాను అన్నమాట. హరి ఇంట్లో లేనప్పుడు ఎప్పుడైనా చాయ్ తాగాలనిపిస్తే నాకు చాయ్ నాతో పాటు చాయ్ పార్ట్నర్ లవ్లీ అన్నమాట. ఇంకా హరి వచ్చిన తర్వాత నేను కర్రీ అయితే చేస్తున్నాను. హరి 4 o'clock వస్తూ వస్తూ చికెన్ తీసుకొని వచ్చారు. ఇంక ఇప్పుడు కర్రీ చేస్తున్నాను. ఒకేసారి లంచ్ చేసేద్దాం ఎర్లీగా, సారీ డిన్నర్ చేసేద్దాం ఎర్లీగా అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అన్నమాట. చికెన్ కడిగి పక్కన పెట్టేసుకున్నాను. చికెన్ కర్రీ అలాగే మేతి రోటీ చేసుకుంటున్నాం అన్నమాట. రోటీ వచ్చేసి తీసుకొచ్చారు షాప్లో, అందుకోసం అని చెప్పి దాన్ని కొంచెం ఫాస్ట్గా చేసేసుకుందామని చెప్పి ఇంకా ఇంట్లో పిల్లలు అడిగారండి చేయమని.
గోధుమ పిండి లేదు, అందుకోసం అని చెప్పేసి తీసుకొచ్చేసేయ్ అని చెప్పాను. హరి ఏమో ఎక్కడ ఇంత లేట్ అయిపోయింది కదా, మళ్ళీ చేసేసరికి టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా అవి తీసుకొచ్చారండి. అందుకోసం అని చెప్పి అవి చేసుకోవాలి. దానికి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేస్తున్నానండి. చికెన్ కర్రీకి అయితే అది చాలా బాగుంటుంది అన్నమాట మేతి రోటీ, అందుకోసం అని చెప్పేసి కుక్కర్లో వేసాను. కొంచెం ఆయిల్ వేసాను కాబట్టి అడుగంటుకుపోతుంది. ఇదే ప్రాబ్లం ఆయిల్ తక్కువ వేస్తే. అయినా పర్లేదులేండి, కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటూ ఉండాలన్నీ.
హైదరాబాద్లో నిన్న పడిన వర్షానికి వచ్చిన నీళ్ళండి ఇవి. మేము ఇక్కడ ఆగండి, చూసారా ఎంత దాకా ఉన్నాయో నీళ్ళు చూడండి, నిండుతున్నాయి, కాలు మునుగుతుంది.
అదే ఇక్కడికి ఒకసారి రా మమ్మీ.
ఇక్కడంతా డర్టీ ఉంది, ఇదంతా
నీ కాలు కంటే నా కాలే తెల్లగుందిరా లవ్లీ.
ఇదంతా మురుకు.
మురుకు కాదు, మురికి.
దట్టు.
మురికి చెప్పు.
డర్టీ.
మురుకు అంటే మురుకు. మురుకు అది ఏమన్నా మురుకు? ఇగోండి ఇక్కడ చూడండి, రాయి పెట్టేశాను అడ్డు, అందుకని వెళ్ళలేదు. ఇప్పుడు నిమిషంలో వెళ్ళిపోతాయి చూడండి.
ఎందుకు తీసావు మమ్మీ?
కాలుతో రుద్దు డాడీలాగా, రుద్దట్లా రుద్దు, మురికంతా వెళ్ళిపోతుంది.
ఉండనీయొచ్చు కదా మమ్మీ, ఆడుకుంటాం.
ఏంట్రా లవ్లీ, నీ కాలు కంటే నా కాలే తెల్లగా ఉంది.
లేదు,
చూడు కాలు.
నాదే.
చూసు చూడు.
సారీ, అవును మమ్మీదే, నాది అందుతుంది.
ఇక్కడే ఇక్కడే ఇక్కడ ఇట్లాను.
ఇది ఏంటి మమ్మీ ఇంకా డర్టీ? ఉండనీయొచ్చు కదా మమ్మీ.
ఈరోజు వర్షం పడి ఉంటే మొత్తం మళ్ళీ కొట్టుకొచ్చేదంతా, కిందకు వచ్చేవి నీళ్ళు. ఆ మట్టి అంతా దోసుకోవటం. మురుకు అంట మురుకు. హరి మురుకు. నీ కొడుకు తెలుగు మురుకు. వద్దు.
ఇప్పుడు భరతనాట్యం వేయాలి.
ఇక్కడ కూడా ఇటు సైడ్ అనొచ్చు కదా, ఈ నీళ్ళు వెళ్ళిపోతాయి మట్టి.
నేను అన్ను. వర్ల్పూల్ లా ఉంది మమ్మీ ఇది.
కాదంకుల్, వర్షం నీళ్ళు. నిన్న వర్షం పడింది కదా, రాయి పెట్టేసుకునేసరికి మీ టెర్రస్ పై నిండా ఉన్నాయి.
ఇక్కడ డ్యాన్స్ చేస్తే ఎంత బాగుంటుంది, మొత్తం నీళ్ళు అలా చేసేస్తుంటే.
వర్ల్పూల్ ఉంది.
డ్యాన్స్ చేస్తే ఎంత మంచిగా ఉంటుంది తెలుసా? ఎందుకంటే ఇలా నీళ్ళు పైకి లేస్తాయి, స్టెప్కి నీళ్ళు పైకి లేస్తాయి అంతే.
హాయ్ మమ్మీ చూడు మమ్మీ.
ఇక్కడ అన్న ఇట్లా పోతాయి. ఆల్మోస్ట్ అయిపోవచ్చే, వెళ్ళిపోయి.
కూర పెట్టున్నారు
నేను పోతున్నా అయితే. స్టాండ్ ఎత్తుకుని రా కిందకు వచ్చేటప్పుడు. ఇక మల్లెపూలు కోసుకురారా లవ్లీ వచ్చేటప్పుడు. అరే రే
చూసారు కదా మా అల్లరి, చిన్నపిల్లల్లాగా ఆడుకుంటున్నాం మేము కూడా. ఆ వర్షం నీళ్ళన్నీ తీసేసుకొని వాళ్ళు క్లీన్ చేసి వచ్చేలోపు నేను కిందకు వచ్చేసాను ఇంకా. ఎందుకంటే కర్రీ పెట్టాను కదా అందుకోసం అని చెప్పేసి. ఇది ఆల్రెడీ మగ్గిపోయింది, నీళ్ళన్నీ కూడా బయట వచ్చేసాయి. ఇంక దీంట్లో మసాలాలు యాడ్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం కారం, చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా ఇవన్నీ కూడా యాడ్ చేస్తానండి. అవన్నీ వేసేసిన తర్వాత ఇంక కొన్ని వాటర్ అయితే వేసేసుకుంటే, అంటే కొంచెం చపాతీలోకి కొంచెం జ్యూసీగా ఉంటేనే చపాతీ బాగా డిప్ చేసుకొని మంచిగా తినొచ్చు అన్నమాట, నానితే బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి మా వాళ్ళైతే మంచి స్మెల్ వస్తుంది మమ్మీ అంటే చాలా రోజులు అయిపోయింది కదా, ఒక 15 డేస్ అయిపోయింది మా అమ్మ చేతి వంట తిని. ఇప్పుడు మళ్ళీ నా చేత్తో నేను చేసి పెడతా కాబట్టి వాళ్ళకి అదొక రకమైన ఫీలింగ్ అన్నమాట. మమ్మీ చేత చికెన్ తిని ఎన్ని రోజులు అయిపోయింది అంటున్నారు. <laughs> అందరిది అదే ఫీలింగ్. ఊర్లో మళ్ళీ నాన్ వెజ్ తింటూనే ఉంటాం. ఈసారి చికెన్ అవి తినలేదులేండి, ఎక్కువ చేపలే తిన్నాం మా ఇంట్లో అయితే. మా అమ్మ ఎక్కువ ఫిష్ కర్రీలు, ఫిష్ ఫ్రైలు ఇవే చేసి పెట్టింది ఈసారి అయితే. చాలా హ్యాపీగా తిన్నాం చెరువు చేపలు అలాగే అన్నీ కూడా. అలాగే మా ఆడపడుచు కూడా 2 చేపలు పంపించింది, పెద్ద చేపలు. అవి కూడా ఫ్రై చేసుకున్నాం, వండుకున్నాం. ఇట్లా అన్ని రకాలుగా చేపలే తింటున్నాం అందుకోసం అని చెప్పేసి. మధ్యలో మళ్ళీ మా పిన్ని ఒకసారి బిర్యానీ, మా ఇంకొక పిన్ని ఇంకోసారి బిర్యానీ, ఇట్లా నాన్ వెజ్ తింటూనే ఉన్నాం. కానీ నా చేతి వంట తినడం అదో ఫీలింగ్ వీళ్ళకి. ఇంకా సరే అని చెప్పేసి చూడండి ఇక్కడ మేతి చపాతి అమ్మమ్మాస్ కిచెన్ నుంచి అంట, ఇవి తెచ్చేసుకున్నాం. ఇంకా ఇవి కాల్చేసుకొని ఈ చపాతి అలాగే చికెన్ కర్రీ కాంబినేషన్ మాత్రం భలే ఉంటుంది. ఇంకా తినేసి కొంతసేపు రిలాక్స్ అయ్యి మిగిలిన పనంతా కూడా చేసుకుంటున్నాను మధ్యలో. ఈరోజు friday అని చెప్పేసి ఇంకా బూజు దులపడం ఇవన్నీ ఏం చేయలేదు, సరే అని చెప్పి మిగిలిన పనులు చేసుకుందామని. నెక్స్ట్ ఏంటంటే చాలామంది అడుగుతున్నారు కొత్త కలెక్షన్ ఎప్పుడు తీసుకొస్తారు అమూల్య అని. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, కొంచెం ఇల్లు సర్దుకోవడం ఉంది. ఇవన్నీ అంటే ఒకేసారి ఆ పనులు పెట్టేసుకుంటే ఈ పనులు ఆగిపోతాయి. నేను ఒక 15 డేస్ లేకపోయేసరికి ఇల్లంతా డస్ట్ డస్ట్ పట్టేసింది, దుమ్ము బూజు పట్టేసింది. అందుకోసం అని చెప్పి అవి క్లీన్ చేసేసుకొని నా మనసు తృప్తి పడితే అమ్మయ్య ఇప్పుడు ఇల్లంతా నీట్గా ఉంది అనుకుంటే అప్పుడు నేను ఇంకా కొత్త కలెక్షన్ అనేది తీసుకొచ్చి మీకు అప్డేట్ చేస్తాను. లేదనుకోండి ఈ పని ఆగిపోతుంది, ఆ పనిలో బిజీ అయిపోతాను కదా. ఈ పని ఏంటంటే చేసేసుకున్నాం అనుకోండి డీప్ క్లీనింగ్ ఒకసారి, ఇంకా ఆ పనిలో ఉన్నా కూడా ఇది నార్మల్గా డైలీ క్లీనింగ్ చేసుకుంటా కాబట్టి పెద్దగా పని ఉండదు.
హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్.
ఈరోజు ఎర్లీగా లేసాను. ఈరోజు కూడా మెలకువ వచ్చేస్తుందండి, ఏం చేయలేము. పాలు ఫోన్ ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకని చూడు క్లియర్ వస్తుందా? అరే ఏదో కొంచెం వాటరీ వాటరీగా ఉన్నట్టుంది కదా.
నా ఏం బాగాలేదు.
క్లీన్ చేసుకొని వస్తా.
నేను బాగాలేదు.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడే క్లీన్ చేశాను ఫోన్ అయితే. ఇదేంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి. చాలా హీట్ వచ్చేస్తుంది. ఎక్కువసేపు ఎడిటింగ్ చేసినా, షూట్ చేసినా, గ్యాస్ దగ్గరకు తీసుకెళ్ళినా ఎందుకో ఏమో యాపిల్ వాచ్లో ఐఫోన్కి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఫోన్ హీట్ అయిపోయే ప్రాబ్లం లేవు. బట్ ఏంటంటే 15 ప్లస్కి మాత్రం ఉందన్నమాట. సో కొంతసేపు మనం షూట్ చేసామనుకోండి బాగా హీట్ అయిపోతుంది. అందుకోసం అని చెప్పి తీసుకెళ్ళి కొంతసేపు ఫ్రిడ్జ్లో పడేసి మళ్ళీ తీసుకొచ్చి యూస్ చేసుకుంటున్నాను. <laughs> అలా చేసి అది ఇప్పుడే. ఇంకా ఇప్పుడే ఎడిటింగ్ అయిపోయింది, వీడియో పెట్టాను, అది మీకు ఇంకా పబ్లిష్ చేయలేదు. సో వ్లాగ్ కూడా స్టార్ట్ చేసేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అన్నమాట. ఎందుకంటే ఈరోజు హెయిర్ కట్కి వెళ్ళాలి, అలాగే చాలా పనులు ఉన్నాయి, కొన్ని షాపింగ్స్ ఉన్నాయి. రేపు క్రికెట్ మ్యాచ్కి వెళ్తున్నాను అన్నమాట, ఫస్ట్ టైం. అందుకని దానికోసం కొన్ని షాపింగ్ అయితే చేయాలి. సో కీస్ తీద్దాం, తాళం కూడా ఇంకా తీయలేదు. గేట్కి తాళం తీసేసి క్లీన్ చేసుకుంటాను అన్నమాట. చెప్పా కదా మార్నింగ్ లేవగానే మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటాను. తర్వాత ఇంకా బయట చిమ్మడం ఇవన్నీ పనులు పెట్టుకుంటాను అన్నమాట. సో కొంచెం లేట్గానే చిమ్ముతున్నాలేండి, ఎందుకంటే దుమ్ము దుమ్ము వచ్చేస్తుంది డస్ట్, అందుకనే కావాలనే చిమ్మట్లేదు.
పాలు వేయించుకోవట్లేదండి, వేసుకోవాలి ఫస్ట్ నుంచి. కనకాంబరాలు చూసారా ఎంత మంచిగా వచ్చింది. పుదీనా కూడా బాగా వచ్చింది. కొంచెం గడ్డి తీసేసి క్లీన్ చేయాలి. ఇక్కడ కూడా అంతే. ఇదైతే కొంచెం హరిగారు పీకారంట గడ్డి. వాషింగ్ మిషన్లో బట్టలు వేశారు. నిన్న వర్షం పడింది, సైకిల్ చూడండి ఎలా డస్ట్ పట్టింది.
డే 2 ఒకసారి పచ్చడి కలిపేద్దామని చెప్పేసి లిడ్ ఓపెన్ చేస్తే స్మెల్ అయితే భలే వస్తుందండి. మళ్ళీ తినాలనిపిస్తుంది అన్న ఫీలింగ్ వచ్చేసింది. ఇంత మార్నింగే అన్నం వండేసుకొని తినేయాలన్న ఫీలింగ్‌లో ఉందన్నమాట. ఒకసారి కలుపుతుంటేనే మంచి స్మెల్ వస్తూ యమ్మీ యమ్మీగా అనిపించింది. ఆవకాయి, అందులోనూ కొత్త ఆవకాయ తినే ఫీలింగ్ చాలా బావుంటది గదా! నిజం చెప్పాలంటే చాలా బాగా కుదిరింది. ఉప్పు, కారం అన్నీ కూడా కరెక్ట్‌గా సరిపోయాయి. అండ్ ఉప్పు తక్కువైతే మనకు పికిల్ వెంటనే బూజు పట్టేస్తది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి మనం. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే కొంచెం పండిపోయాయి చెప్పా కదా! కొంచెం లేట్‌గా చేశాను అందుకని. కానీ పికిల్ మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుంది. అంటే కొంచెం తియ్యగా, పుల్లగా, కారంగా ఫ్లేవర్ మాత్రం భలే అదిరిపోయింది. చాలా చాలా బాగా నచ్చింది నిజం చెప్పాలంటే. ఇది ఇవాల్టి వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. రేపటి వ్లాగ్ కోసం వెయిట్ చేస్తున్నాండి. ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్‌గా